నీకంటే ఆధారం ఏది లేదు ప్రభువా, నీలో కంటే ఆనందం ఎందునా లేదు ప్రభువా. నీకంటే ఆధారం ఏది లేదు ప్రభువా, నీలో కంటే ఆనందం ఎందునా లేదు ప్రభువా. ప్రభువా నా రక్షకుడా యేసయ్యా, నా యేసయ్యా. ప్రభువా నా రక్షకుడా యేసయ్యా, నా యేసయ్యా. ఆధారం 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 నీవే, ఆనందం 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 నీలోనే. ఆధారం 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 నీవే, ఆనందం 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 నీలోనే. నీకంటే ఆధారం ఏది లేదు ప్రభువా, నీలో కంటే ఆనందం ఎందునా లేదు ప్రభువా. అబ్రహాము ఆపదలో ఆదుకున్నావు, అబీమెలెకు చెరలో నుండి శారాను విడిపించావు. అబ్రహాము ఆపదలో ఆదుకున్నావు, అబీమెలెకు చెరలో నుండి శారాను విడిపించావు. నూరేళ్ల వయస్సులో ఇస్సాకునిచ్చావు, నూరేళ్ల వయస్సులో ఇస్సాకునిచ్చావు. శారా నోట నవ్వు పుట్టించావు, శారా నోట నవ్వు పుట్టించావు. ఆధారం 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 నీవే, ఆనందం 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 నీలోనే. నీకంటే ఆధారం ఏదయో లేదు ప్రభువా, నీలో కంటే ఆనందం ఎందునా లేదు ప్రభువా. ప్రభువా నా రక్షకుడా యేసయ్యా, నా యేసయ్యా. అన్నలచే అమ్మబడిన యోసేపును చూశావు, అన్యాయపు చెరలో అతనికి ఆధారమైనావు. అన్నలచే అమ్మబడిన యోసేపును చూశావు, అన్యాయపు చెరలో అతనికి ఆధారమైనావు.
ఐగుప్తి అధికారాన్ని అతనికి అప్పగించావు. ఐగుప్తి అధికారాన్ని అతనికి అప్పగించావు. ఫలించుడు కొమ్మను చేసి వ్యాపింపచేశావు. ఫలించుడు కొమ్మను చేసి వ్యాపింపచేశావు. ఆధారం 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 నీవే. ఆనందం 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 నీలోనే. నీకంటే ఆధారం ఏదియు లేదు ప్రభువా. నీలో కంటే ఆనందం ఎందున లేదు ప్రభువా. ప్రభువా నా రక్షకుడా యేసయ్యా, నా యేసయ్యా. నా శోధన వేదనలో ఆధారం నీవే ప్రభువా. నా వ్యాధి బాధలలో ఆదరణ నీవే దేవా. నా శోధన వేదనలో ఆధారం నీవే ప్రభువా. నా వ్యాధి బాధలలో ఆదరణ నీవే దేవా. నా నిరాశ నిందలలో నిరీక్షణ దారుడవు. నా నిరాశ నిందలలో నిరీక్షణ దారుడవు. విడిపించి నడిపించే నా మంచి దేవుడవు. విడిపించి నడిపించే నా మంచి దేవుడవు. ఆధారం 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 నీవే. ఆనందం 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 నీలోనే. నీకంటే ఆధారం ఏదియు లేదు ప్రభువా. నీలో కంటే ఆనందం ఎందున లేదు ప్రభువా. ప్రభువా నా రక్షకుడా యేసయ్యా, నా యేసయ్యా.